చక్కగా బంగారు బొమ్మలా ఉన్నావు. ఏది నీ చెయ్యి ఒకసారి టిప్పు, నీ స్టాండింగ్ పొజిషన్ కూడా చూస్తాను. ఏది నీ చెయ్యించుకో, పట్టుకుని పైకి లేపుతాను. మెల్లగా మెల్లగా మెల్లగా. ఒకటి రెండు. హైట్లోను వెయిట్లోను ఎలా చూసినా నువ్వు సూపర్, నీకు తిరుగులేదనుకో. నీ పేరేంటి చిలక?
నాగమణి. నాగమణి.
నాగ నాగమణి.
అందాల భరణ నీ భార్య అవుతుందట.
అనుమానమే లేదు, అది నువ్వే. రా వెళ్దాం రిజిస్టర్ ఆఫీస్కి పెళ్లి చేసుకోవడానికి.
ఎక్కడికి? ఎందుకు?
టైం లేదు నాగమణి, ఇప్పటికే నాకు వయసు దాటిపోతుంది. అయినా నువ్వేం చిన్నపిల్లవు కాదు కదా, నువ్వు నా కోసమే పుట్టినట్టుగా ఉన్నావు.
నువ్వేమైనా పిచ్చోడవా ఏంటి?
కట్టుకోబోయే భర్తను పట్టుకుని పిచ్చికిచ్చాటవండి నిన్ను. నేనేమి చెయ్యలే, because నీతో నాకు చాలా పనులున్నాయి. ఒక నిమిషం, ఒక ఫోన్ చేసుకుంటాను, ఏమనుకోగా.